Hi friends, welcome to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనము రైతు బంధు రైతు బంధు ఈ మధ్య కాలంలో అయితే పెద్ద సవాల్గా మారింది. అసలు రైతు బంధు వేస్తారా లేదా, అసలు వేస్తే ఎన్ని ఎకరాల వాళ్ళకి వేస్తారు, ఒక ఎకరంకి ఎన్ని పైసలు ఇస్తారు అనే దాని గురించి అయితే మనకు పెద్ద సవాల్గా మారింది కదా. ఇవన్నీ ప్రశ్నలు మీ మైండ్లో కూడా రన్ అవుతున్నాయా? అయితే ఈ వీడియో మీకోసమే. మన రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు బంధు పథకాన్ని మార్పులు చేయాలని అయితే భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ పథకం ద్వారా పేద రైతుల కన్నా భూస్వాములకే ఎక్కువగా మేలు చేస్తుందనే భావన ప్రజల్లో అయితే బలంగా ఉండడంతో ఈ పథకంలో మార్పులు చేసి రైతు భరోసా పేరు మార్చి కౌలు రైతులందరికీ ఈ సంవత్సరం జూన్ నుంచి అమలు చేయాలని అయితే ప్రభుత్వ ఆలోచన ఉన్నట్లు తెలుస్తుంది. దీని సాధ్యసాధ్యాల గురించి ఒకసారి పరిశీలిద్దాం. గవర్నమెంట్ లెక్కల ప్రకారం మన రాష్ట్రంలో సాగుకు అనువుగా ఉన్న భూమి అయితే ఒక కోటి నలభై ఎనిమిది లక్షల ఎకరాలు ఉంది. సాగు విస్తీర్ణం ప్రతి సంవత్సరం ఒకే విధంగా కూడా ఉండదు. ఇది వర్షాలపైన ఆధారపడి ఉంటుంది. ఇది మనకందరికి తెలిసిన సంగతే. సకాలంలో మంచిగా వర్షం కురిస్తేనే సాగు విస్తీర్ణం అయితే పెరుగుతుంది, లేకుంటే తగ్గుతుంది. సాగు విస్తీర్ణం మన రాష్ట్రంలో అయితే గరిష్టంగా అవుతుంది ఒక కోటి పది లక్షల ఎకరాలు మాత్రమే. అంటే సాగుకు అనువుగా ఉన్నది పంట వేయడానికి భూమి ప్రతి సంవత్సరం ఎనభై ఎనిమిది లక్షల ఎకరాలకు సైతం రైతు బంధు అందుతున్నది. అయితే గవర్నమెంట్ ఎవరికి రైతు బంధు ఎన్ని ఎకరాల లోపు వాళ్ళకే రైతు బంధు ఇవ్వాలని భావిస్తుందో ఒకసారి మనం పరిశీలిద్దాం. గతంలో ప్రభుత్వం ఒక కోటి నలభై ఎనిమిది లక్షల ఎకరాలకు సంవత్సరానికి రెండు సార్లు చొప్పున రైతుకు పెట్టుబడి సహాయం కింద చెల్లించిన మొత్తం పద్నాలుగు వేల మూడు వందల కోట్లు. ఇందులో సాగు చేయని భూముల రైతులకు ఇచ్చింది మూడు వేల మూడు వందల కోట్లు. సాగు చేసి పంట పండించిన వారికి, సాగు చేయక ఎలాంటి పంట పండించని వారికి కూడా సమానంగా రైతు బంధు కింద ఆర్థిక సహాయం అందించడం ఎంతవరకు సమంజసం? అసలు సాగు చేయని భూములకు ఆర్థిక సహాయం ఎందుకు ఇవ్వాలి? సాగుకు అనువైన భూమి ఉండి కూడా సాగు చేయని ఈ భూస్వాములంతా పెద్ద వ్యాపారవేత్తలో, ఉన్నత ఉద్యోగస్తులో, ఎన్ఆర్ఐలో వ్యవసాయాన్ని వ్యాపారంగా మార్చుకున్న బడా భూస్వాములు. నిజానికి వీరికి రైతు బంధు అవసరం లేదు. నూతన కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు సహాయాన్ని ఎకరానికి పదిహేను వేలు ఇవ్వాలని నిర్ణయించింది. లెక్కన రాష్ట్రంలో ఉన్న ఒక్క ఒక్క కోటి నలభై మూడు లక్షల ఎకరాలకు అందించాల్సిన ఆర్థిక సహాయం సుమారుగా ఇరవై ఒకటి వేల నాలుగు వందల యాభై కోట్ల వరకు ఉంటుంది. ఇందులో సాగుకు అనువుగా ఉండి సాగు చేయని ముప్పై మూడు లక్షల ఎకరాలు భూమికి సాలీన ఎకరాకు పదిహేను వేల చొప్పున రాష్ట్ర ఖనిజాపై పడే భారం నాలుగు వేల తొమ్మిది వందల యాభై కోట్లు. వీరి లెక్కలు తీసి వీరికే రైతు బంధు ఆర్థిక సహాయాన్ని రద్దు చేస్తే ప్రభుత్వంపై పదహారు వేల ఐదు వందల కోట్లు భారం తగ్గుతుంది.
ఉంది.
రాష్ట్రంలో అర ఎకరం నుంచి ఐదు ఎకరాల లోపు భూకమతాలు కలిగి ఉన్న రైతులను సుమారుగా యాభై మూడు లక్షలు. మొత్తం రైతుల్లో వీరి శాతం అయితే తొంభై ఒకటి శాతం.
వీళ్ళంతా
అంతా బడుగు బలహీన వర్గాల వారు. వీరికి గతంలో అందిన, ప్రస్తుతం అందబోతున్న ఆర్థిక సహాయం నామమాత్రంగానే ఉండబోతుందని చెప్పవచ్చు. ఎందుకంటే రాష్ట్రంలో ఒక ఎకరం లోపు వ్యవసాయ భూమిని కలిగి ఉన్న రైతులు పద్దెనిమిది లక్షల మంది. వీరికి గతంలో అందిన ఆర్థిక సహాయం సుమారు నాలుగు వందల పదిహేను కోట్లు. రెండెకరాల లోపు వ్యవసాయ భూమి ఉన్న వారి సంఖ్య ఇరవై నాలుగు లక్షలు. గతంలో వీరికి అందిన ఆర్థిక సహాయం ఒక వెయ్యి రెండు వందల తొంభై రెండు కోట్లు. వ్యవసాయ కుటుంబాలు తొంభై శాతం రుణాల భూమిలోనే కూరుకుపోయినట్లయితే అనేక పరిశోధనలు తెలుపుతున్నాయి. ఒక్కో కుటుంబం సగటు అప్పు లక్ష రూపాయలకు పైగానే ఉన్నట్లయితే అంచనా. అంతా సన్న చిన్నకారు రైతులే. రాష్ట్రంలో ఒకటి రెండు గంటల భూకమతాలు కలిగి ఉన్న దళిత కుటుంబాల్లో లక్షల్లోనే ఉన్నాయి. వీరికి అందుతున్న ఆర్థిక సహాయం నామమాత్రంగానే ఉంది. పైగా భూమి లేని వారు ఎంతో మంది ఉన్నారు. అందుకే రైతు అంటే భూ యజమాని కాదు, సాగు చేసేవాడే యజమాని అని ఈ పథకాన్ని అయితే అయినటువంటి కౌలు రైతులందరికీ ఇవ్వాలనే వాదన గత కొంతకాలంగా అయితే వినిపిస్తోంది. దీన్ని లోతుగా పరిశీలించి, ఎందుకంటే మన రాష్ట్రంలో రైతు కుటుంబాల్లో తొంభై ఒకటి శాతం మంది రైతులు బడుగు బలహీన వర్గాల వారే ఉన్నారు.
వీరిలో
అత్యధికులు సుమారుగా ఎనభై శాతం మంది రైతులు తమకున్న చిన్న కమతా ద్వారా వ్యవసాయం గిట్టుబాటు కాక తమ భూములకు గ్రామంలోని ఇతర రైతులకు కౌలుకు ఇచ్చుకొని పట్టణాలకు వలస వెళ్లి అక్కడ వివిధ పనుల్లో స్థిరపడి జీవితాన్ని గడుపుతున్నారు. ఇప్పటి వరకు వీరికి అందిన రైతు బంధు ఆర్థిక సహాయాన్ని ఆపేసి రైతు భరోసా పేరిట కౌలు రైతులకు చెల్లిస్తే నష్టపోయేది లక్షల్లో ఉన్న ఒక బడుగు బలహీన వర్గాల కుటుంబాలే అన్న విషయాన్ని గమనించాలి. ఈ నేపథ్యంలో రైతు బంధు పథకాన్ని హేతుబద్ధీకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సన్నకారు రైతులు, కౌలు రైతులు ఇరువురు నష్టపోని విధంగా ప్రభుత్వం వ్యవహరించాల్సి ఉంటుంది. రాష్ట్రంలోని భూ కమతాలన్నింటినీ సర్వే చేసి హద్దులు పెట్టాలి. ప్రభుత్వం అమలు జరుపుతున్న ఉచిత విద్యుత్, రైతు రుణమాఫీ, రైతు బంధు లాంటి పథకాలన్నింటినీ క్షేత్రస్థాయిలో అమలు జరుగుతున్న తీరులపై సమగ్ర అధ్యయనం జరిపించి నేపథ్యంలో వ్యవసాయ రంగం, రెవెన్యూ సిబ్బంది, నిపుణులతో ఒక కమిటీని వేసి వారిచ్చే సూచనలను, సలహాల ప్రకారం హేతుబద్ధీకరించినప్పుడే ప్రభుత్వం ఆశించిన ఫలితాలు సాకారం అవుతాయని గవర్నమెంట్ అయితే చెప్తుంది. ఎన్ని ఎకరాల లోపు వాళ్లకు రైతు బంధు ఇస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. Thank you for watching.